బీసీలు అన్ని రంగాల్లో రాణించాలని పలువురు బీసీ కులాల నేతలు, పలు ఉద్యోగ సంఘాల నేతలు పేర్కొన్నారు. శనివారం ఆర్ట్స్ కళాశాలలో బీసీ, ఓబీసీ ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో పూలే ప్రతిభా పురస్కారాల అందజేత కార్యక్రమం నిర్వహించారు. బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు పిడుగు శ్రీనివాసులు, రాష్ట్ర కార్యదర్శి శ్రీధర్, విజి నాగభూషణం తదితరుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. మాజీ శాసనసభ్యులు Parthasarathi, Yadava corporation chairman Harish Yadav, retired judge Kishtappa, Y C P నేత రమేష్ గౌడ్, పోరంపల్లి ఆంజనేయులతో పాటు పలు కుల సంఘాల నేతలు, పలువురు ప్రభుత్వ ఉద్యోగులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యతోనే సామాజిక అభివృద్ధి సాధించవచ్చు అని, అందుకోసమే మంచి ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందజేస్తున్నట్లు తెలిపారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో సుమారు వంద మందికి పైగా విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయడం జరుగుతోందని అన్నారు.
పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమున అనంతపురం నగరం నడిబొడ్డున కలిగినటువంటి ఉన్నటువంటి ఆర్ట్స్ కాలేజ్ డ్రామా హాల్ నందు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బహుజన నాయకులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థి నాయకులు అందరూ కూడా ఇక్కడ సమావేశ అయ్యి మన బహుజన ముద్దుబిడ్డలైనటువంటి విద్యార్థిని విద్యార్థులకి పదవ తరగతి ఇంటర్మీడియట్లో ఉన్నత మార్కులు, అత్యున్నత మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థుల్ని ప్రోత్సహించాలని, వారిలో మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్, సాహు మహారాజ్, సావిత్రిబాయి పూలే యొక్క ఆశయాలను, వాళ్ళ ఆలోచన విధానాన్ని మన సమాజంలో తీసుకొని పోయి భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఇక్కడ మన జాతికి సంబంధించినటువంటి, బహుజన జాతికి సంబంధించినటువంటి వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి మేధావులందరినీ పిలిపించి వారి చేత సన్మానము చేపించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా గత పదహైదు సంవత్సరాల నుండి మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క ఆలోచన విధానాన్ని మనం సమాజంలోకి విస్తృతంగా ప్రచారం చేయాలనేటువంటి ఒక మంచి సదుద్దేశంతో ప్రతి సంవత్సరము మన అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా బీసీ ఓబీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పూలే ప్రతిభా పురస్కార అవార్డుని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకి మేము ఇక్కడ అవార్డు ప్రోత్సాహక పురస్కారాలు ఏర్పాటు చేసి, అలాగే ఇందులో భాగంగా కులగణన అనేటువంటి కరపత్రాలను కూడా మనము జాతీయ జాతీయ వ్యాప్తంగా ఒక విస్తృతమైనటువంటి ప్రచారం తీసుకొని వచ్చి కులగణన చేయాలా, కులగణన చేసిన తర్వాత మన బహుజన వర్గాల
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే అవార్డుల ప్రదానోత్సవానికి విచ్చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఉద్యోగ సంఘాల సంఘాల ప్రతినిధులకు, ప్రజా సంఘాలకు, వివిధ రాజకీయ పక్షాలకు, విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మా అసోసియేషన్ తరపు నుంచి వాళ్ళకి స్వాగతం చెప్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మా అధ్యక్షుడు వారు చెప్పినట్లు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు చదువుతూ మంచి మార్కులు సాధించినటువంటి విద్యార్థులను ప్రోత్సహించాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని గత పద్దెనిమిది సంవత్సరాలుగా బీసీ ఉద్యోగ సంక్షేమ సంఘం నడుపుతూ వస్తుంది. మా సంఘం ద్వారా ఈ కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాతనే మిగతా అన్ని కుల సంఘాలు కూడా వాళ్ళ వాళ్ళ కులాల్లో ఉన్నటువంటి విద్యార్థులను ప్రోత్సహించాలని ఒక ఆలోచన రావడానికి కారణం, ప్రధానమైన కారణము మా సంఘమే చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. అంతేకాకుండా ప్రధానంగా పశువుల్ని మన దేశంలో ఎన్ని పులులు ఉన్నాయి, ఎన్ని పులులు చచ్చిపోతున్నాయి, మీ ఊరు మీ ఇంట్లో ఎన్ని ఎనుగొడ్లు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి అని చెప్పేసి ఈ కులగణ కులగణన కార్యక్రమంలో వచ్చినటువంటి అందరూ కూడా అడుగుతున్నారు. కనీసం అంటే ఇన్ని సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలుగా అవుతున్నా కానీ బీసీ కుల బీసీలకు సంబంధించి కులగణనలో చేర్చండి, మా జనాభాను లెక్కించండి అని చెప్పేసి వివిధ వివిధ సంఘాల ద్వారా, వివిధ రాజకీయ పార్టీల ద్వారా ఎన్నిసార్లు కేంద్ర ప్రభుత్వానికి మొరపెట్టుకున్న.
బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తొలి మహాత్మా జ్యోతిబా పూలే గారి అవార్డుల ప్రదానోత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అసమానతలు లేనటువంటి సమాజం కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి జ్యోతిబా పూలే గారు. మరి ఆయన యొక్క స్ఫూర్తితో, ఆయన యొక్క ఆలోచనలను, ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకుని పోయే దాంట్లో భాగంగానే బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం అనేటటువంటిది ప్రతి సంవత్సరం కూడా చదువుతున్నటువంటి విద్యార్థులకు వెన్నుదన్నుగా ఉంటూ ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇవ్వటం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. నిజంగా ఈ సందర్భంగా పేద విద్యార్థుల తరపున కానీ, వారి తల్లిదండ్రుల తరపున అయితేనేమి, ఈ సమాజంలో ఉన్నటువంటి క్రింది స్థాయి వర్గాల తరపున బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే ఆ మహనీయుడు పోరాటం చేశాడో, ఎవడు అధముడు, ఎవడు అధికుడు, ఎవడు చేసిన చట్టం అని చెప్పి చదువు అనేటటువంటి ఆయుధాన్ని మనకు ప్రసాదించి మన జీవితంలో వెలుగు నింపినటువంటి గొప్ప మహనీయుని యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి మా యొక్క ఉద్యమాన్ని కూడా కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
బీసీ ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పూలే ప్రతిభ అవార్డు పురస్కారాలు చేయడం ఆనందంగా ఉంది. పేద విద్యార్థులు గత సంవత్సరం కొన్ని సంవత్సరాలుగా ఎంతో వాళ్ళను ప్రోత్సహిస్తూ నేటికి నేడు కూడా పేద విద్యార్థులందరినీ కూడా ప్రోత్సహించడం ఎంతో గొప్ప విషయం. మీరందరూ కూడా ఆ రోజు ఎంతో కష్టపడి నేడు మంచి ఉద్యోగాలు స్థిరపడ్డారు. రాబోయే రోజుల్లో పేద విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇలాంటి పురస్కారాలు అందజేస్తూ వాళ్ళను ప్రోత్సహించడానికి చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాన్ని అభినందిస్తా ఉన్నాం. బీసీ ఉద్యోగస్తులందరికీ కృతజ్ఞతలు.